హాయ్ అండి, అందరికీ నమస్కారం. రీసెంట్గా నేను స్టోరీస్ పెడుతూ ఉన్నా కదా, బ్రో మీరు మధిరలోనే ఉన్నారా, ఇంకా నాకు కరుంగలి మాల కావాలి, డైరెక్ట్గా వచ్చి తీసుకుంటా అనేసి చేశారనమాట. యాక్చువల్గా నేను కొత్తగూడెంలో ఉన్నా అండి, భద్రాద్రి కొత్తగూడెం. మనకి ఇట్లా ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర అమ్మవారి టెంపుల్ ఉంటుంది, కామాక్షి దేవిది. సో దసరా వస్తుంది కదా, నేను ఇక్కడే ఉంటున్నా, మీకు వీడియోస్లో కూడా చెప్పా చూడండి. సో నేను మ్యాక్సిమం తాతయ్య వాళ్ళ దగ్గరే ఉంటాను అనమాట. సో చాలామంది బ్రో మిమ్మల్ని కలవాలి, ఇట్లా డైరెక్ట్గా కలిసి తీసుకుందాం అనుకుంటున్నా. సో అలా చాలామంది మన మధిర వాళ్ళు టెక్స్ట్ చేశారు. సో మనకి దసరాకి ఎట్లాగో హాలిడేస్ ఉంటాయండి చాలా వరకు. అండ్ నేను కూడా ఇప్పుడు కొరియర్స్ ఈ టైం పీరియడ్లో నేను వేయను అనమాట. అంటే లైక్ నవరాత్రులు మొత్తం నేను కొంచెం టెంపుల్లోనే ఉందామనేసి, మనకి నవరాత్రులు 11 డేస్ అలా ఉంటుంది కదా, ఈ టెంపుల్ దగ్గరే ఉంటాం అనమాట, అమ్మవారి దగ్గరే ఒక 12:30 అలా ఉంటాం. నార్మల్ డేస్లో అంటే ఓకే, బట్ ఈ దసరా టైం కదా. సో ఎవరన్నా రావాలి అనుకుంటే మాత్రం మన ఖమ్మం దగ్గర నుంచి వస్తూనే ఉంటారు మన వాళ్ళ యూట్యూబ్లో చూసి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో చూసి. ఖమ్మం నుంచి పాల్వంచ, ఇల్లెందు, సో టేకులపల్లి, ఇలా చాలామంది వస్తూనే ఉంటారు మన టెంపుల్కి. సో కాశీ నుంచి తీసుకొచ్చని చెప్పి చూడండి రుద్రాక్షలు, అవి అంటే అయిపోవడానికి వచ్చేసాయి. ఇది ఎలా అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, శివలింగాస్ కానీ రుద్రాక్షలు కానీ ఒక్కొక్కరు వీడియోస్ పంపించుకుంటూ అలా నాకు మెసేజ్ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అది ఎలా మొదలైందో కానీ ఆ థాట్ అనేది కాశీలో. సో చాలామందికి రుద్రాక్షలు అండ్ శివలింగాలు రిసీవ్ అవుతున్నాయి. I'm so happy. And ఈ నవరాత్రులు వస్తున్నాయి కదండి, సో మ్యాక్సిమం పిల్లలకు కూడా హాలిడేసే ఉంటాయి. ఒకవేళ మీరు దగ్గరలో ఉన్నట్టయితే, భద్రాద్రి కొత్తగూడెంకి దగ్గరలో ఉన్నట్టయితే, లైక్ ఖమ్మం కానీ మనకి ఇటు సైడ్ పాల్వంచ, పాలకేంద్రం ఇటు సైడ్ దగ్గరలో ఉంటారు కదా. సో మీకు ఎవరికైనా రుద్రాక్షలు కానీ అంటే అయిపోవడానికి వచ్చాయి కాబట్టి చెప్తున్నా ఇలాగా. సో ఎలాగో పిల్లలతో సరదాగా టెంపుల్స్కి వస్తూ ఉంటారు కాబట్టి సో ఇక్కడికి రాండి అనమాట. మన టెంపుల్ ఉంది కదా కామాక్షి అమ్మవారి దగ్గరికి రాండి. చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. అంటే అమ్మవారు ఎవరిని ఎలా పిలిపించుకుంటుందో తెలియదు. సో చాలామంది అలాగే చెప్తుంటారు, అసలు మేము అనుకోలేదు బ్రో, ఎప్పటి నుంచో ఇటు తిరుగుతూనే ఉంటాం, ఖమ్మం టు భద్రాచలం ఇలా తిరుగుతూనే ఉంటాం, బట్ ఎప్పుడు ఈ టెంపుల్కి రాలేదు, చాలా బాగా అనిపించింది అలా చెప్తూ ఉంటారు ఇట్లా మన కోసం వచ్చిన వాళ్ళు, కరుంగలి మాలల కోసం వచ్చిన వాళ్ళు. సో మీకు కనుక కుదిరితే మాత్రం తప్పకుండా రాండి. కొన్నిసార్లు నేను బయటికి వెళ్ళిన పని మీద తాతయ్య ఉంటాడు అనమాట. సో మీరు తప్పకుండా రాండి. లైక్ ఆ రుద్రాక్షలు ప్రతి ఒక్కరికి వస్తాయి అన్నమాట. కామాక్షి దేవి అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఇల్లందు క్రాస్ రోడ్లో ఉంటుంది. నేను అడ్రస్ కూడా మెన్షన్ చేస్తా, ఆ QR code పెడతా, అది చూడండి లొకేషన్. అదే నాకు DM కానీ నా నెంబర్ డిస్ప్లే చేస్తా, దానికి మెసేజ్ చేయండి, నేను లొకేషన్ డీటెయిల్స్ పంపిస్తా. మీరు వచ్చి రుద్రాక్ష తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ మీకు ఎవరికైనా కరుంగలి మాల కూడా కావాలి అనుకుంటే మాత్రం ఇక పనిలో పని అది కూడా తీసుకొని వెళ్ళండి. So I'm so so happy. అంటే నేను ఎందుకు కొరియర్ చేసి కదా ఇంతకుముందు లాగే అంటే ఈ నవరాత్రులు కంప్లీట్గా అంటే అమ్మవారి దగ్గరే ఉందామని అలా ఫిక్స్ అయ్యాను అనమాట. సో కొరియర్స్కి అయితే గ్యాప్ ఇస్తా, బట్ మీరు ఎవరన్నా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి తీసుకోండి, ఓకేనా? సో ఒకసారి మీరు ట్రై చేయండి, దగ్గరలో ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో మళ్ళీ.